హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డెలివరీ బాయ్ రాజశేఖర్ని. సో మనకు చాలామంది హైదరాబాద్లో అన్న స్విగ్గీలో డెలివరీ జాబ్ చేద్దాం అనుకుంటున్నా, ఒక నెలలో మనం 50,000 45,000 సంపాదించచ్చా అని చాలామంది అయితే నాకు కాల్ చేసి మెసేజ్ చేసి అడుగుతున్నారన్నమాట. సో వాళ్ళందరి కోసం 2023లో స్విగ్గీలో డెలివరీ బాయ్గా జాయిన్ అయిన బ్రదరి ఎర్నింగ్స్ స్క్రీన్ షాట్స్ అయితే నేను తీసుకున్నాను అన్నమాట. సో ఎగ్జాక్ట్ ఒక 2 years back అయితే జాయిన్ అయిన బ్రదర్ ఎర్నింగ్స్ నేను తీసుకున్నా. సో అతను 50,000 సంపాదిస్తుండా లేదా అనేది మనం ఇప్పుడు అతని ఎర్నింగ్స్ చూసి తెలుసుకుందాం అన్నమాట. సో ఈ ఎర్నింగ్స్ చూసిన తర్వాత మీలో ఎవరైనా స్విగ్గీలో డెలివరీ బాయ్గా జాయిన్ అవ్వాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో స్విగ్గీ గ్రూప్ జాయినింగ్, స్విగ్గీలో జాయిన్ అవ్వడానికి ఒక గ్రూప్ లింక్ ఉంటుంది. సో ఆ గ్రూప్లో జాయిన్ అయ్యి మీ పేరు నంబర్ సెండ్ చేసినా ఏం కాదు, లేకపోతే ఆ లింక్ కిందనే స్విగ్గీ మొబైల్ నెంబర్ కూడా ఉంటుంది. సో ఆ మొబైల్ నెంబర్ పెట్టినా కూడా ఆ మొబైల్ నెంబర్కి మీ పేరు నంబర్ వాట్సాప్ చేసినాక కూడా మిమ్మల్ని స్విగ్గీలో డెలివరీ బాయ్గా జాయిన్ అయితే చేపిస్తామన్నమాట. సో బ్రదర్ ఎర్నింగ్స్ అయితే నేను మీకు ఇక్కడ స్క్రీన్ రికార్డింగ్లో నేను మీకు ఒక్కొక్కటి చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను అన్నమాట. ఒకసారి స్క్రీన్ రికార్డింగ్లో చూడండి. సో ఫ్రెండ్స్, ఆ స్క్రీన్ రికార్డింగ్లో చూస్తున్నారు కదా, ఇక్కడ బ్రదర్ పేరు వచ్చేసి నేను మార్క్ చేసి పెట్టేసిన, ఎందుకంటే అతని ప్రైవేట్ డీటెయిల్స్ ఎవరికి చూపెట్టకని బ్రదర్ అయితే నాకు చెప్పిండు అన్నమాట. అతని ఐడి నెంబర్ కానీ అతని మొబైల్ నెంబర్ కానీ కనబడకుండా పెట్టిన, పేరు, mobile number, ID number. Okay, అతని జాయినింగ్ డేట్ చూసుకోవచ్చు మీరు ఇక్కడ 2023 12వ నెల అంటే డిసెంబర్లో జాయిన్ అయినమాట. ఇది 11వ నెల నవంబర్ అన్నమాట. So exact 2 years back join అయ్యిండు అనమాట. ఎక్కడ జాయిన్ అయ్యిండు? మన బంజారా హిల్స్ సోమాజిగూడ ఖైరతాబాద్ అన్నమాట. ఎక్కడ మనకు సిటీ హైదరాబాద్ సిటీ అన్నమాట. సో హైదరాబాద్లో ఈ ఏరియాలో అతను వర్క్ అయితే చేసిండు. సో అతని ఎర్నింగ్స్ అయితే మనం ఒకసారి చెక్ చేద్దాం. సో మీరు చూసుకోవచ్చు ఇక్కడ మండే 20 తారీఖు రోజు 1765 రూపాయలు వచ్చినాయి. ఎన్ని గంటలు వర్క్ చేసిండు? 7 గంటల 9 నిమిషాలు అయితే వర్క్ చేసిండు అనమాట. సో ఈ 7 గంటలకు బ్రదరు ఎన్ని ఆర్డర్లు కొట్టిండో నేను ఒకసారి చూపిస్తా. సో 7 గంటల్లో ఎన్ని ఆర్డర్లు కొట్టిండు, ఇన్సెంటివ్ ఎంత వచ్చింది అనేది కూడా చూపిస్తా. సో ఇవి అతను కొట్టిన ఆర్డర్స్ లిస్ట్ అన్నమాట. సో ఫస్ట్ నుంచి లెక్క పెడుతున్నా చూడండి. మళ్ళీ చాలామంది అడుగుతుంటారు అన్న స్విగ్గీలో ఒక ఆర్డర్కి ఎంత పడుతుందని అడుగుతారు. సో ఇక్కడ ఎర్నింగ్స్ కూడా ఉంది, ఒక్కొక్క ఆర్డర్కి ఎంత ఎంత పడ్డది, 72, 66, 59, 77, దాని కింద ఎంత టైం పట్టింది, ఎంతసేపు, ఎన్ని నిమిషాల్లో డెలివరీ చేసింది కూడా ఉన్నది. ఒక ఆర్డర్ డెలివరీ చేయడానికి ఎంత టైం పడుతుందని కూడా అడుగుతుంటారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఈ 72 రూపాయల ఆర్డర్ 11 నిమిషాలు పట్టింది, 66 రూపాయల ఆర్డర్ 14 నిమిషాలు పట్టింది. సో ఇట్లా నేను ఒక్కొక్క ఆర్డర్ లెక్క పెడుతూ ఉంటా. ఒకసారి అతను 7 గంటల్లో ఎన్ని ఆర్డర్లు కొట్టిందో ఒకసారి లెక్క పెడదాం. సో ఇక్కడ మీకు లెక్క పెడుతున్నా, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14. సో ఇక్కడ మల్టీ అని ఉంది. మల్టీ అని అంటే రెండు ఆర్డర్లు ఒకటేసారి పడ్డట్టు అన్నమాట. సో 14 2 16, 16 ఇక్కడ 17 అన్నమాట, క్యాన్సిల్ అయ్యింది. సో కస్టమర్ క్యాన్సిల్ చేసినట్టున్నాడు. సో 18 19 20 21 22 23. సో బ్రదర్కి 7 గంటల్లో 23 ఆర్డర్లు పడ్డాయి. సో 23 ఆర్డర్లకు బ్రదర్కి ఎంత 1765 రూపాయలు వచ్చినాయి. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఆర్డర్ ఎర్నింగ్స్ అని కనిపిస్తుంది కదా. సో ఈ ఆర్డర్లు డెలివరీ చేయడం ద్వారా అంటే 23 ఆర్డర్లు డెలివరీ ఎప్పుడైతే చేసిండో అతనికి 793 రూపాయలు, 790 రూపాయలు వచ్చినాయి 23 ఆర్డర్లకి. సో ఈ 225 ఉంది కదా, ఇదేమో ఇన్సెంటివ్స్ అన్నమాట. సో ఇన్సెంటివ్స్ ఎట్లా అంటే మీరు ఒక 20 ఆర్డర్స్ పైన కానీ ఒక కౌంట్ అయితే ఉంటుంది అనమాట. మినిమం ఎట్లా అంటే మీకు చెప్పాలంటే ఒక 18 ఆర్డర్లు కొట్టినప్పుడు లేకపోతే 20 ఆర్డర్లు కొట్టినప్పుడు ఈ ఇన్సెంటివ్ అనేది ఎక్స్ట్రాగా యాడ్ అవుతుంది అనమాట. ఈ 50 రూపాయలు ఏంటిది, 50 రూపాయలు ఒకసారి చూద్దాం. 50 రూపాయలు వచ్చేసి ఇక్కడ కస్టమర్ టిప్ అన్నమాట. సో కస్టమర్ టిప్పు 50 రూపాయలు వచ్చినాయి అతనికి ఆ రోజు. సో ఇక్కడ 700 అని ఉంది కదా, సో ఇదేమో బోనస్ అన్నమాట. ఇది బోనస్ అంటే ఏంటిదంటే మనకు సర్జ్ రూపంలో అమౌంట్ అయితే ప్రతిరోజు ఒక్కొక్క ఆర్డర్కి 20 రూపీస్ కానీ 30 రూపీస్ కానీ మినిమం 15 రూపీస్ కానీ ఎక్స్ట్రా అయితే మనకు lunch peak or dinner peak అంటే నైట్ టైంలో కానీ మధ్యాహ్నం టైంలో కానీ ఈ బోనస్ అమౌంట్ పెడతారు. సో ఈ బోనస్ ద్వారా వచ్చిన డబ్బులు 700. సో ఈ డబ్బులు ఈ 4 రకాల టిప్పులు, ఇన్సెంటివ్లు, ఆర్డర్లు డెలివరీ చేయడం ద్వారా వచ్చిన డబ్బులు, బోనస్, ఈ 4 రకాల ఎర్నింగ్స్ కలిపితే 1765 రూపాయలు వచ్చినాయి. మళ్ళీ చాలామంది అడుగుతారు, అన్న ఒక గంటలో ఎన్ని ఆర్డర్లు కొట్టచ్చు అని అడుగుతూ ఉంటారు. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇక్కడ ఇది 6:53కి ఒకసారి పడ్డది, 6:38కి ఒకసారి పడ్డది, 6:28కి ఒకసారి పడ్డది, 6:08కి ఒకసారి పడ్డది. సో ఒక్క గంటలో ఎన్ని ఆర్డర్లు కొట్టిండు, 1 2 3 4. సో గంటకు 4 ఆర్డర్లు అయితే కొట్టిండు. సో ఇక్కడ 6 గంటలకు కూడా ఒకటి ఉంది. సో గంటకు 5 ఆర్డర్లు అయితే మినిమం అయితే కొట్టిండు అన్నమాట. ఓకే, దీని తర్వాత మనకు టోటల్గా సో మనకు నెక్స్ట్ 21వ తారీఖు అయితే చూపిస్తున్నా. సో 21 అక్టోబర్ రోజు ట్యూస్డే రోజు ఇక్కడ కనిపిస్తుంది కదా. సో 3,349 రూపాయలు వచ్చినాయి. సో ఎన్ని గంటల వర్క్ చేసిండు, 13 గంటలు వర్క్ చేసిండు. సో 13 గంటల్లో ఆర్డర్లు డెలివరీ చేయడం ద్వారా 1619 రూపాయలు వచ్చినాయి. ఇన్సెంటివ్స్ ఏమో 765 రూపాయలు వచ్చినాయి. కస్టమర్ టిప్పు 20 రూపాయలు, బోనస్లు ఏమో 945 రూపాయలు. సో ఈ 4 రకాల అమౌంట్ కలిస్తేనే 3,300 సంపాదించిండు 13 గంటల్లో. సో టోటల్గా నెక్స్ట్ మనకి వీటి ఆర్డర్స్ లిస్ట్ కూడా చెప్తా. సో అతను ఎన్ని గంటలు వర్క్ చేసిండు, 13 గంటల 36 నిమిషాలు వర్క్ చేసిండు. సో ఈ 13 గంటల్లో బ్రదర్ ఎన్ని ఆర్డర్లు డెలివరీ చేసిండో పక్కగా లెక్క పెడదాం. సో ఇది ఆర్డర్స్ లిస్ట్ అన్నమాట. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు 3300ది. సో ఇది రిటర్న్ ఎర్నింగ్స్, ఇది అవసరం లేదు. 1 2 3 4 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 40 ఆర్డర్లు కొట్టిండు. సో ఎన్ని 13 గంటల్లో బ్రదర్ 40 ఆర్డర్లు కొట్టిండు. సో 40 ఆర్డర్లు కొట్టినప్పుడు బ్రదర్కి 3,300 రూపాయలు వచ్చినాయి. సో ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. సో ఈ 3,300 కొట్టిండు కదా, సో ఇందులో పెట్రోల్ ఖచ్చితంగా నేను సింపుల్ చెప్తున్నా, మీ ఎర్నింగ్స్ ఎప్పుడైతే 2000 దాటుతాయో మీరు ఖచ్చితంగా మీ పెట్రోల్ ఖచ్చితంగా 400 to 500 petrol వస్తుంది. ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఓకేనా. దీని తర్వాత ఇది ఆర్డర్స్ లిస్టు. నెక్స్ట్ 22వ తారీఖు రోజు 2,788 రూపాయలు సంపాదించండు, 15 గంటలు వర్క్ చేసిండు అనమాట. సో ఇవి 4 రకాల అమౌంట్ అనమాట. ఆర్డర్లు డెలివరీ చేయడం ద్వారా 1500, ఇన్సెంటివ్ 500, కస్టమర్ టిప్ 50, బోనస్ 600. ఓకే, నెక్స్ట్ 23వ తారీఖు రోజు 1115 రూపాయలు అయితే సంపాదించిండు అనమాట. నెక్స్ట్ మన 24వ తారీఖు 2607 రూపాయలు. సో నేను చూపిస్తున్న ఎర్నింగ్స్ కింద హవర్స్ ఉంటుంది. సో అన్నీ చెప్పుకుంటూ పోతే వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని తొందర తొందరగా చెప్తున్నాను అనమాట. సో ఇక్కడ మీరు అవర్స్ చూసుకోవచ్చు, 13 గంటల 42 నిమిషాలు పట్టింది. అట్లనే నెక్స్ట్ 25 అక్టోబర్ రోజు 2,989 రూపాయలు, 12 గంటల 48 నిమిషాలు వర్క్ చేసిండు. దీని తర్వాత 26 అక్టోబర్ రోజు 3,009 రూపాయలు, 13 గంటలు అయితే వర్క్ చేసిండు అన్నమాట. నెక్స్ట్ దీని తర్వాత 27 అక్టోబర్ రోజు 2,488 రూపాయలు వచ్చినాయి, 14 గంటలు వర్క్ చేసిండు అన్నమాట. నెక్స్ట్ దీని తర్వాత 28 అక్టోబర్ రోజు 3,180 రూపాయలు వచ్చినాయి, 14 గంటలు అయితే వర్క్ చేసిండు అన్నమాట. నెక్స్ట్ దీని తర్వాత 29 అక్టోబర్ రోజు 3,794, 12 గంటలు అయితే వర్క్ చేసిండు అన్నమాట. నెక్స్ట్ దీని తర్వాత 30 అక్టోబర్ రోజు 2,518 రూపాయలు వచ్చాయి, 13 గంటలు 37 నిమిషాలు వర్క్ చేశాడు. దీని తర్వాత 31 అక్టోబర్ రోజు 2,432 రూపాయలు వచ్చినాయి, 12.5 గంటలు వర్క్ చేసిండు. దీని తర్వాత 1 నవంబర్ 2,695 వచ్చినాయి, 14 గంటలు వర్క్ చేసిండు. సో టోటల్గా బ్రదర్ అయితే నేనైతే మొత్తం నెల రోజులు చూపెట్టలేదు. ప్రజెంట్ ఎన్ని రోజులు అవుతుంది? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13. సో 13 రోజుల ఎర్నింగ్స్ మాత్రమే నేను చూపెట్టిన. ఈ 13 రోజుల్లో ఎంత ఎర్నింగ్స్ వచ్చినాయో ఒకసారి నార్మల్గా లెక్క పెడదాం. 1,700 ఇక్కడ, నెక్స్ట్ 3,300 ఇక్కడ 5,000 అయినాయి, 5 ఇక్కడ 2,700, 7,700, 7,700 11, 7 7, 8,700, 8,700 10,700, 10,700 13,700, 16,700, 16,700 16 2 18, 18 5, 18,000 19,000 రూపాయలు, 19 3 22, 22 3 25, 25 2 27,000, 27 2 29,000. సో 29 2 31,000. సో ఒక బ్రదర్ అయితే 13 రోజుల్లో 31,000 సంపాదించాడు. సో ఇది మీకు 13 రోజుల ఎర్నింగ్స్, ఓకేనా? వారం రోజుల ఎర్నింగ్స్ కాదు. సో 13 రోజుల్లో బ్రదర్ 31,000 సంపాదించిండు కదా. ఇప్పుడు నేను వారం రోజులు చూపిస్తా, ఎగ్జాక్ట్ మండే టు సండే, సోమవారం నుంచి ఆదివారం వరకు 7 రోజులు. సో ఈ 7 రోజుల ఎర్నింగ్స్ ఇక్కడ నేను చూపిస్తున్నా. సో బ్రదర్ అయితే ఒక వారంలో 20,325 రూపాయలు వర్క్ చేసిండు. సో 20,325 కదా. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఒక సోమవారం ఏమో 2,488, ఒక మంగళవారం 28 అక్టోబర్ రోజేమో 3,180. నెక్స్ట్ మన ఇక్కడ మీరు చూసుకోవచ్చు, బుధవారం రోజేమో 3,794, అట్లనే Thursday 30 October 2,518, next 31 October 2,432, Saturday 1 November 2,695, Sunday 2 November 3,218. చూసారు కదా, ఈ వారం రోజుల్లో బ్రదర్ అయితే 20,325 రూపాయలు సంపాదించాడు. ఇది 7 రోజుల ఎర్నింగ్. ఇంతకుముందు నేను చూపెట్టింది 13 రోజులది. సో ఈ 7 రోజులు ఇందాక చూపెట్టిన 13 రోజుల్లో ఒక 7 రోజులు సపరేట్ వారం అన్నమాట. సో సోమవారం నుంచి ఆదివారం లెక్క ఇదన్నమాట. వారం రోజుల్లో 20,000 బ్రదర్కి వచ్చినాయి. సో ఇలా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా పెట్రోల్ 400 to 500 ఖచ్చితంగా మీకు పెట్రోల్కు, ఫుడ్కు వీటన్నిటికి ఖచ్చితంగా పోతుంది అన్నమాట. సో అట్లీస్ట్ మీరు తక్కువ తక్కువ ఒక 500 రోజుకు తీసేయండి. సో 7 5లో 3,500. సో ఈ 20,000లో మీద 3,500 తీసేయండి. తీసేస్తే ఎంత మిగులుతాయి? 16,000 17,000 వరకు అయితే మనకు వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. సో ఒక వారం చేస్తే సరే, ఓకేనా. దీని తర్వాత మళ్ళీ ఒకవేళ స్విగ్గీలో నెల రోజులు చేస్తే ఎంత వస్తుందో ఒకసారి క్లారిటీ చూద్దాం. సో అప్పటి నుంచి అందరూ చాలామంది అడిగే డౌట్ ఏంటిదంటే అసలు నెలకి 50,000 వస్తాయా రావని చాలామంది అయితే అడుగుతూ ఉంటారు. సో 50,000 వస్తాయో లేవో ఇక్కడ చూపిస్తా. సో బ్రదర్ 1 మంత్ ఎర్నింగ్స్ అయితే నేను తీసుకున్నా. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇక్కడ 13 అక్టోబర్ టు 19 అక్టోబర్ 7 రోజులకు 17,000, ఒక వారం 17,400 రూపాయలు వచ్చినాయి. నెక్స్ట్ అక్టోబర్ 20 నుంచి అక్టోబర్ 26, ఇది ఒక 7 రోజులు, ఇది ఒక వారం రోజులు 17,600 వచ్చినాయి. నెక్స్ట్ ఇది 20,320, ఇంతకుముందు చూపెట్టిన ఎర్నింగ్స్ ఇదే 20,325. సో ఈ 3 వారాలు బ్రదర్ అయితే ఎన్ని రోజులు, 7 మూల 21 రోజు, ఈ 3 వారాలు మాత్రమే 21 రోజులు. సో 21 రోజుల్లో బ్రదర్కి ఇది ఓన్లీ 3 నవంబర్, ఇది ఒక ఓన్లీ 1 డే మాత్రమే 1173 అని ఉంది కదా, ఇది వారంలో ఒక రోజు చేసింది మాత్రమే. సో టోటల్గా బ్రదర్ వర్క్ చేసిన రోజులు ఎన్ని, ఇవి 3 వారాలు 21 రోజులు, పైన ఇది ఒక రోజు 22 రోజులు. సో బ్రదర్ 22 రోజుల్లో 56,532 రూపాయలు వచ్చినాయి. సో 56,000 ఓకే కదా, 22 రోజులు. సో సింపుల్గా చెప్పాలంటే 20 రోజులు వేసుకోండి. సో 20 ఇంటూ 500, రోజు 500 పెట్రోల్ ఫుడ్ ఖర్చు పోను ఖచ్చితంగా 10,000 తీసేయండి. సో 20 రోజుల్లో బ్రదర్కి ఆ ఇలకలు 10,000 పోతే 45,000 అయితే సంపాదించిన అనమాట బ్రదర్. సో ఈ 20 రోజుల్ని మనం ఒకసారి క్యాల్కులేట్ చేద్దాం. సో క్యాల్కులేట్ ఒకసారి నేను చూపిస్తున్నా చూడండి. సో 45,000 డివైడెడ్ బై 22 రోజులు. సో టోటల్గా బ్రదర్ అయితే ఒక రోజుకి 2,045 రూపాయలు అయితే సంపాదించిండనమాట. ఏది పెట్రోలు ఫుడ్ ఖర్చు పోను, ఓకేనా. సో టోటల్గా మనకు హైదరాబాద్లో ఇప్పుడు నేను చూపెట్టిన ఏరియాలో అయితే ఖచ్చితంగా మీకు నార్మల్గా ఎంత లేదన్నా కూడా 1,500 నుంచి 2,000 వచ్చే ఛాన్స్ అయితే ఖచ్చితంగా ఉందన్నమాట. మీరు నెలకి 45,000 నుంచి 50,000 ఖచ్చితంగా సంపాదించవచ్చు. నేను ఓన్లీ 20 రోజుల ఎర్నింగ్స్ మాత్రమే నేను మీకు ఇప్పుడు చూపించాను. సో నెల రోజుల ఎర్నింగ్ చూపిస్తే అది ఖచ్చితంగా 60,000 పైన దాటుతుంది కంపల్సరీ. సో నేను తక్కువలో తక్కువ ఇది ఓన్లీ 20 రోజుల ఎర్నింగే. సో 30 రోజులు కాబట్టి ఖచ్చితంగా మీకు 45,000 నుంచి 50,000 వచ్చే ఛాన్స్ కంపల్సరీ ఉన్నదన్నమాట, ఓకేనా. సో దీని ప్రకారం అయితే మనం హైదరాబాద్లో 45,000 నుంచి 50,000 వరకు సంపాదించే అవకాశం అయితే ఉన్నది ఈ ఏరియాలో ప్రజెంట్ ఎర్నింగ్స్ మాత్రమే. సో ఇది 2023లో జాయిన్ అయిన బ్రదర్ డే ఎర్నింగ్స్ అన్నమాట. రీసెంట్గా జాయిన్ అయిన వాళ్ళకి ఎక్కువ వస్తాయని చాలామంది అంటుంటారు. సో ఎవరికైనా కూడా అవే ఎర్నింగ్స్ వస్తాయి. సో ఇతను 2 years back join అయిన బ్రదర్ ఎర్నింగ్స్ నేను క్లారిటీగా చూపెట్టిన. ఇవ ప్రజెంట్ ఈ ఎర్నింగ్స్ చూసిన తర్వాత మీరు ఇంత సంపాదించాలి, ఇంతగానో మీరు ఎక్కువగా హైదరాబాద్కి వచ్చి సంపాదించాలి, లేకపోతే హైదరాబాద్లో ఉన్న వాళ్ళైనా స్విగ్గీలో ఈ ఎర్నింగ్స్ మీరు సంపాదించాలంటే ఈ ఏరియాలో మీరు జాయిన్ అవ్వండి. ఒకవేళ ఎవరైనా స్విగ్గీలో డెలివరీ బాయ్గా జాయిన్ అవ్వాలనుకుంటే కొత్తగా కింద డిస్క్రిప్షన్లో స్విగ్గీలో ఎలా జాయిన్ అవ్వాలని ఒక గ్రూప్ లింక్ ఉంటుంది. ఆ గ్రూప్లో జాయిన్ అయ్యి మీ పేరు నంబర్ వాట్సాప్ చేసినా జాయిన్ అవ్వచ్చు. లేకపోతే మొబైల్ నెంబర్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఆ మొబైల్ నెంబర్కి మీరు కాల్ చేసినా లేకపోతే మా వాట్సాప్లో మీ పేరు నంబర్ సెండ్ చేసినా కూడా స్విగ్గీలో ఎలా జాయిన్ అవ్వాలో వీడియో పంపించి మిమ్మల్ని స్విగ్గీలో అయితే జాయిన్ అయితే చేయిస్తానన్నమాట. సో టోటల్గా మనకు హైదరాబాద్లో ఒక నెలకు స్విగ్గీలో 50,000 సంపాదించే అవకాశం అయితే ఉంది. ఓకే, సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే చూస్తారు కదా. ఇంకా మన ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే ఇంకా హైదరాబాద్లో ఏ ఏ ఏరియాలో ఎంతెంత ఎర్నింగ్స్ వస్తున్నాయి అనే వీడియోస్ అయితే నేను చేయబోతున్నా. సో ఆ వీడియో చూస్తే మీరు మళ్ళీ ఆ ఏరియాలో కూడా జాయిన్ అయితే అవ్వచ్చు అన్నమాట. Okay, thanks for watching.